Welcome to Volga Times. ఎన్నో అద్భుతమైన పాత్రలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన క్యారెక్టర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ నటి హేమ గారు మనతో ఉన్నారు. అయితే ఆమె అద్భుతమైన పాత్రలతో అందరికీ దగ్గరయ్యారు. కానీ అదే తరుణంలో ఒక ఆరోపణ అనేది అందరినీ కలిచివేసింది. ముఖ్యంగా ఆ ఆరోపణతో తన నటన జీవితంతో పాటు పర్సనల్ లైఫ్ను కూడా చాలా డ్యామేజ్ అయినట్టు మనం చూసాము. మొత్తం మీద ఏదైతే బెంగళూరుకు సంబంధించిన ఫామ్ హౌస్ రేవ్ పార్టీకి సంబంధించి ఆమెపై ఆరోపణలు వచ్చాయి. దాన్ని గత పద్దెనిమిది నెలలుగా ఫేస్ చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు. మొత్తానికి బెంగళూరు హైకోర్టు అయితే తనకు క్లీన్ చిట్ ఇచ్చారు. తనతో మాట్లాడదాం. నమస్కారం
నమస్తే అండి.
మేడం. పద్దెనిమిది నెలలుగా ఏదైతే ఆరోపణ వచ్చారో దానిపైన మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. మొత్తం మీద క్లీన్ చిట్ వచ్చారు మేడం. ఫస్ట్ మీ దానిపైన మీ ఎక్స్ప్రెషన్ ఏంటి?
చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమోషన్ అయ్యాను. ఆహ్, అంటే అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నేను ఏ తప్పు చేయలేదు. నేను నాకు సంబంధం లేదు అని చెప్తున్నా. పైగా ఆ రేవ్ పార్టీ, రేవ్ పార్టీ అంటున్నారు. అది నిజంగానే బర్త్‌డే పార్టీ అండి. ఆ అబ్బాయి నా సొంత తమ్ముడు లాంటోడు. సో, ఆ అబ్బాయి బర్త్‌డే పార్టీకెళ్ళాం మేము. ఓకే. అక్కడ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అవేవో దొరికినియి. అది నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. వాళ్ళెవరు ఆహ్, డబ్బులు తీసుకొని రేవు పార్టీలు చేయడం గాని, లేదా ఇంకొకటి అంటే ఎన్నెన్ని కథనాలొచ్చేసినియంటే అసలు అది నేనే చేసేసినట్టు, అక్కడ కండక్ట్ నేనే చేసినట్టు, ఇట్లా ప్రచారాలు రావడం వల్ల నాకు నోటీసులొచ్చినియి. ఓకే. ఆ నోటీసులు అందుకుని నాకు ఒంట్లో బాలేదు, నేనొస్తున్నానని చెప్పి నేను ఆ నోటీసులకి రిప్లై ఇస్తూనే ఉన్నాను నేను. నా మొబైల్ నుంచి నాకు ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి నేను. ఆ! వీళ్ళు ఇవాళ అరెస్ట్ చేస్తున్నారు, రేపు అరెస్ట్ చేస్తున్నారు, ఇవాళ వచ్చేస్తున్నారు, రేపొచ్చేస్తున్నారు. నేను చెప్తూనే ఉన్నాను. లేదయ్యా నేనెళ్తాను. నేనెళ్తాను. నేను ఫేస్ చేస్తాను. నేను ఏ తప్పు చేయలేదు. నేను డ్రగ్స్ తీసుకోలేదు, తీసుకోలేదు, తీసుకోలేదని చెప్తూనే ఉన్నాను. కానీ ఎవరు నా మాట వినలేదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు ఫోటోస్ వేసేసారు. తర్వాత వీళ్ళిచ్చారు, వాళ్ళిచ్చారు, పోలీసులు చెప్పారు, అది చెప్పారు. ఏ పోలీసులు హేమ అనే ఆర్టిస్ట్ ఉంది అని ఏ పోలీసులు ఎక్కడ అనౌన్స్ చేయలేదు. ఓకే. సో, నన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టారు. నేను చెప్తూనే వస్తున్నాను. నేను నేను లేను, నేను చేయలేదు, చేయలేదు, చేయలేదు అని. కానీ ఈరోజు నాకు కోర్ట్ నుంచి ఇంత పెద్ద తీర్పు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. నా మనస్సాక్షికి తెలుసు నేను ఏ తప్పు చేయలేదని. కానీ మనం ఒక సమాజంలో ఉంటున్నాం. ఆ సమాజానికి సాక్షులు సాక్ష్యం కావాలి. ఎవిడెన్సెస్ కావాలి. ఈరోజు నేను అది సాధించాను. ఇప్పుడు దీని తర్వాత ఎవరెవరైతే నా పైన మీడియా మిత్రులందరూ ఏదైతే న్యూస్ వేశారో, ఎవరెవరైతే ట్రోల్స్ చేశారో, ఎవరెవరైతే మీడియా ముందుకొచ్చి నా గురించి వల్గర్‌గా మాట్లాడారో, ఆహ్, నా మీద నిందలేశారో, వాళ్ళందరి మీద ఈరోజు నేను ఆల్రెడీ కొంతమంది మీద కోర్టులో కేసు వేయడం జరిగింది. ఆహ్, డిఫమేషన్ అంటారుగా, పరువు నష్ట దావా వేయడం జరిగింది. ఆహ్, వాళ్ళు కోర్టుకొస్తున్నారు. తొందరలో వాళ్ళకి కూడా శిక్ష పడుతుంది.
అలాగే మేడం, ఒక్కసారి అంటే ఇన్ని రోజులుగా మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. దాంట్లో చాలా వరకు మీరు ఎమోషనల్గా లాస్ అయ్యారు, కెరీర్ పరంగా కూడా లాస్ అయ్యారు మేడం. ఈ ఎమోషనల్ జర్నీలో మీతో పాటు నడిచిన వారు ఎవరు మేడం?
డెఫినిట్‌గా ఫస్ట్ ఫ ప్రయారిటీ నా ఫ్యామిలీ అండి. నా తమ్ముడు గాని, నా కూతురు గాని, నా ఫ్యామిలీ, మా మదర్ గాని, మా ఇంట్లో వాళ్ళందరూ నాకు సపోర్ట్‌గా ఉన్నారు. ఆహ్, అలాగే కాకుండా నా ఫ్రెండ్స్ ఎవ్వరూ నమ్మలేదండి. అందరికీ తెలుసు నేనేంటని. ఎవ్వరు నమ్మలేదు. అందరూ నాకు సపోర్ట్‌గా ఉన్నారు. కానీ నేను మానసికంగా నలిగిపోయాను. మా ఊర్లో పరువు కోసం ఈ రోజు వరకు ఎలాగోలా అని బతికేయొచ్చంటే ఏ ప్రాబ్లమ్ ఉండదండి. ఇలాగే బతకాలని ఒక సిస్టమేటిక్‌గా ఉంటాం గదా! వాళ్ళకి చాలా పెయిన్‌ఫుల్ ఉంటది. నేను ఇలాగే బతకాలనుకునే ఒక మనిషిని. నన్ను చాలా బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారు. దానివల్ల నేను చాలా ఎదుర్కొన్నాను. ఆహ్, నా ఫ్రెండ్స్ గాని, నా ఫ్యామిలీ గాని ఎవ్వరు నన్ను వదలలేదండి. ఎక్కడా వదలలేదు. కానీ నాకే ఒక ఫీలింగ్. ఏంటి నాకొక మచ్చ కూడా లేదు ఇన్ని సంవత్సరాలు నా కెరియర్‌లో. ఇది ఎందుకొస్తుంది? చెయ్యని తప్పుకి. నేను చేసేసాననుకోండి. యెస్ చేశాను. నేను డిప్రెషన్‌లో ఉన్నాను, లేదా ఇంకొకటి ఉన్నాను, వంకాయ ఉన్నాను అని ఏదో ఒకటి చెప్తాను గదా! కారణం చెప్తాను. ఎతుక్కుంటాను ఎస్కేప్ అవ్వడానికి. నేనెక్కడ వెతుక్కోలేదు ఎస్కేప్ అవ్వడానికి. ఆ! అంటే ఏం లేదు. నేననుకోవడం మన మీడియా మిత్రులు గాని, సోషల్ మీడియా వాళ్ళు గాని వీళ్ళేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్లైండ్ న్యూస్ వేసేసారు. ఆ వేసేసిన తర్వాత నేను బయటకొచ్చి ఇది కాదు, కాదు అని చెప్తుంటే లేదు <smacks lips> ఈవిడ ఇదే అని నిరూపించటానికి మాక్సిమం ట్రై చేశారు. నేనది తీసుకోకుండా నేను మాక్సిమం ఫైట్ చేశానండి. ఈరోజు నేను గెలిచాను. అది నాకు చాలా ఆనందంగా ఉంది.
అలాగే మేడం, మన అంటే మాకున్న సమాచారం మీరు రిలీజ్ చేసిన వీడియోని బట్టి కూడా నిన్న ఒక రీలే వీడియో రిలీజ్ చేశారు. అది విస్తృతంగా వైరల్ కూడా అయింది మేడం. దాంట్లో నవంబర్ మూడునే ఆ తుది తీర్పు వచ్చేసింది. అప్పటికే మీరు మీకు క్లీన్ చిట్ వచ్చేసింది. కానీ మీరు లేట్‌గా నవంబరు ఇరవై రెండు అప్పుడు అంటే రిలీజ్ చేశారు. ఎందుకు అంత టైం ఎందుకు పట్టింది మేడం మీరు చెప్పడానికి బయటికి? ఒకటి ఎందుకంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నానంటే మీ అమ్మగారు లాస్ట్ ఫ్యూ డేస్ బ్యాకే మరణించారు. తనకి ఈ విషయం తెలుసా? ఒక ముందే చెప్పుంటే ఆ సమాజానికి కూడా తెలిసి ఉండేది కదా అని అడుగుతున్నాను మేడం.
అంటే కోర్టు జడ్జ్‌మెంట్ థర్డ్‌కొచ్చేసిందండి. కానీ తర్వాత జడ్జ్‌మెంట్ పేపర్స్ నా చేతికి రావాలి. అవి రావడానికి నాకు టైం పట్టింది. అంటే బెంగుళూరు. సో, జడ్జ్‌మెంట్ తర్వాత వాళ్ళు ఇవన్నీ ఫార్మాలిటీస్ ఫినిష్ చేసి, తర్వాత ఆ క దాన్ని మనకి పోస్ట్ చేస్తారు. Registered post. అది రావడానికి నాకు టైం పట్టింది.
అలాగే మేడం. మీరు అంటే మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా ఎంతో సఫర్ అయ్యి ఉంటది ఈ ఆరోపణలతోటి. మీ మదర్ కూడా చాలా సఫర్ అయ్యి ఉంటారు మేడం. తనకి ఈ క్లీన్ చిట్ అన్న విషయం తనకు తెలిసిందా? తను మీతోటి స్పందించారా?
తెలుసండి. ఎందుకంటే మూడో తారీఖునొచ్చింది. రాగానే ఫస్ట్ మా మదర్‌తోనే షేర్ చేశాను. ఆ తర్వాత టెంపుల్‌కి వెళ్ళి దేవుడి దగ్గర thanks చెప్పుకొని వచ్చాననమాట. నేను దేవుడిని చాలా గట్టిగా నమ్ముతానండి. నేను మాలేసుకొని పదకొండు రోజులు మాలేసుకున్నాను. ఆహ్, వెంకటేశ్వర స్వామి మాలేసుకొని తిరుపతికెళ్ళి బయటకొస్తుంటే మీడియా వాళ్ళు అడుగుతున్నారు, "కేసేమైంది మేడం? ఏమైంది?" అప్పటికి న్యూస్ వేసేసారు. నేను డ్రగ్స్ తీసేసుకున్నాను, ఇది చేసేసాను, పార్టీ నేనే కండక్ట్ చేసేసాను, అమ్మాయిలు నేనే తీసుకెళ్ళిపోయాను. ఇంకా అన్నీ వేసేసారు. వేసేసి నన్ను అడుగుతున్నారప్పుడు. అప్పుడు నేనన్నా, అదేంటి మీకు తెలీదా ఏం జరిగిందో? మీరే కదా! మీ నుంచే కదా నేను న్యూస్ తెలుసుకుంటున్నాను. మీకు తెలీదా అన్నా. అది మాత్రం టెలికాస్ట్ చేయరు. ఇప్పుడు కూడా క్లీన్ చిట్ వచ్చింది గదా! సో, కో కేస్ కొట్టేసారు కదా! ఇప్పుడు ఎంత వరకు పబ్లిసిటీ అయింది? నేనక్కడ ఉన్నాడప్పుడు ఒక సెలబ్రిటీగా నా వల్ల మిగతావాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు. నేనంటూ ఒకదాన్ని ఆ పార్టీలో లేకపోతే ఇంత ఇష్యూనే అయ్యేది కాదు. ఎందుకంటే అక్కడికొచ్చిన అమ్మాయిలు కూడా డాక్టర్సు, ఇంజినీర్సు, జాబ్ చేస్తున్నారు. ఆ అబ్బాయిలు కూడా మంచి పొజిషన్‌లో ఉన్నారు. అక్కడున్న వాళ్ళందరూ అది చేయలేదు. ఎవరో కొంతమంది చేశారు. నాకు కూడా తెలీదు. ఈరోజు మీరు మా ఇంటికొచ్చారు. నేను మా ఇంట్లో మర్డర్ చేశానో, లేకపోతే దేశద్రోహం చేస్తున్నానో మీకేం తెలుసు? ఇక్కడికెందుకొచ్చారు మీరు? అలాగే నేను అక్కడ పార్టీ జరుగుతుంది. నా బ్రదర్ లాంటోడు తను పిలిచాడు. నేను వెళ్ళాను. నేను వెళ్ళడం ఎంత నిజమో రావడం కూడా అంతే నిజం గదా! వెళ్ళిన హ్మ్, ఏమంటారు ఫ్లైట్ టికెట్లు వేశారు. మరి నేనొచ్చిందేది? అదెందుకు వేయలేదు మీరు? అది అమ్మకైతే తెలుసండి. అమ్మకి మూడో తారీఖు రాగానే మా మదర్‌కి చెప్పేసాను నేను. మా మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు ఆవిడ చనిపోతదని ఆవిడ గాని, మేము గాని అనుకోలేదండి. సడెన్‌గా స్ట్రోకొచ్చింది. ఎందుకంటే డయాలిసిస్ జరుగుతుంది. ఈ మీడియాలో వచ్చిన న్యూస్‌కి మా అమ్మగారు ఇన్సులిన్స్ తీసుకుంటున్నారు. ఈ మీడియాలో వచ్చిన న్యూస్ కోసం నేను అప్పుడు కూడా చెప్పాను. మా అమ్మగారి వీడియో కూడా పోస్ట్ చేశాను. అప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేపిచ్చా. ఇన్సులిన్స్ తీసుకొని ఫుడ్ తీసుకోకుండా ఉండేసరికి ఆవిడకి ఆహ్, స్ట్రోక్ మీద స్ట్రోక్‌లొచ్చేసినాయి అన్నమాటండి అప్పుడే. అప్పుడు మేము దాన్ని బాగు చేసి మళ్ళీ డయాలిసిస్‌కి పంపించి వీక్లీ టూ టైమ్స్ డయాలిసిస్ జరుగుతుందండి యాక్చువల్‌గా మా మదర్‌కి. ఆహ్, దానివల్ల తను <smacks lips> తీసుకోలేకపోయారు.
ఇండస్ట్రీలో కూడా మీకు ఎంతో పెద్దవాళ్ళు పరిచయం ఉన్నారు మేడం. ముఖ్యంగా ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు చాలా ఆప్తులుగా ఉంటారు. మరి ఈ ఇష్యూలో వారి హెల్ప్ ఏమైనా తీసుకున్నారా? వారిని కలిసారా మేడం?
కలవాలనుకున్నాను గానీ కలవలేదండి. ఆహ్, నేను తప్పు చేసి ఉండుంటే అందరికీ కాల్స్ చేసి ప్లీజ్ అండి నన్ను బయట పడేయండనో, లేకపోతే హెల్ప్ చేయండనో అడిగేదాన్ని. నేనసలు ఈ ఇష్యూలో ఉన్నప్పుడు ఎవ్వరికీ ఫోను చేయలేదు. ఒక్కళ్ళకి కూడా ఫోను చేయలేదు నేను. ఎందుకంటే నాకు తెలుసు నేను తప్పు చేయలేదు. ఒక నాలుగు రోజులు లేట్ అవుతుందేమో. కానీ నిజం డెఫినిట్‌గా బయటకొస్తదని నాకు తెలుసు. నేను ఫైట్ చేస్తూనే ఉన్నా.
Right madam. అలాగే మెయిన్‌గా మీరు నిన్న రిలీజ్ చేసిన వీడియోలో కూడా చాలా భావోద్వేగానికి లోనవుతూ మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు సోషల్ మీడియా అలాగే ట్రోలర్స్ పైన అంటే కావాలనే మీ మీద ఇలాంటి ఆరోపణలు చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకోసం ఏదో వేచి ఉన్నట్టు మీ వార్త రాగానే ఎగబడిపోయి దాన్ని ఒక ఆనందాన్ని వ్యక్తం చేశారన్నట్టు మీరు మాట్లాడారు మేడం. మీ మీద అంటే మీలాంటి సెలబ్రిటీల మీద మీ మీద ఇలాంటి ఆరోపణలు ఎందుకు వస్తాయనుకుంటారు మేడం?
సెలబ్రిటీ అవ్వడం పాపమేమోనండి. లేకపోతే వీళ్ళకి మేమన్నా రైట్స్ రాసిచ్చామనుకుంటాను. వాళ్ళిష్టం వచ్చినట్టు వేయడానికి.
అది.
అలాగే మేడం, నెక్స్ట్ ఇలాంటి కేసులలో అంటే మీరు ఎంత ఫేస్ చేశారు, పద్దెనిమిది నెలలుగా ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీకు తెలుసు మేడం. ఈ సెలబ్రిటీల పైన ఇప్పుడు తరచూ వస్తూనే ఉంటాయి. అలాంటి వారికి మీరు ఏమైనా జాగ్రత్తలు చెప్పదలుచుకుంటే?
సెలబ్రిటీస్‌కి జాగ్రత్తలు చెప్పాలనుకోవట్లేదండి. మేము సెలబ్రిటీస్. మేము ఇలాగే ఉంటాం. మా బతుకులు మీ ముందే ఉంటాయి. మీకే చెప్తున్నానండి. మీరు లేకుండా మేము లేము. మేము లేకుండా మీరు లేరు. మీడియా మిత్రులకి చెప్తున్నాను. అలాగే ట్రోలర్స్‌కి చెప్తున్నాను. సోషల్ మీడియా వాళ్ళకి చెప్తున్నాను. మా మీద న్యూస్ లేకుండా మీరు ఏమి చేయలేరు. అలాగే మీ సపోర్ట్ లేకుండా మేము కూడా పబ్లిసిటీ రాదు మాకు కూడా. కానీ సెలబ్రిటీ అయినంత మాత్రాన మా ఫ్యామిలీల గురించి, మా గురించి, ఆ! మా హస్బెండ్‌ల గురించి, మా పిల్లల గురించి మీ ఇష్టం వచ్చినట్టు రాయడం ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికే చాలామంది తిడుతున్నారు మిమ్మల్ని మీడియా వాళ్ళని. ఇదివరకు మీడియా అంటే ఒక రెస్పెక్ట్ ఉండేది. ఒక భయం ఉండేది. అది పోయింది. మీరెందుకు అంత కిందకి పడవలసిన అవసరం మీకేమొచ్చింది? న్యూస్ అనేది ఎప్పుడూ కూడా జనాల్ని చైతన్యవంతులను చేసేలాగా ఉండాలి. అంతే తప్ప మీడియా వీళ్ళింతేరా, పబ్లిసిటీ కోసం ఇలా ఏడుస్తారు, లేకపోతే ఇంకొకటని జనాలు మాట్లాడుకుంటున్నారు చూసారా? ఇది మీకు కూడా మంచిది కాదని చెప్తున్నా. ఎప్పుడు పూర్వం మనకి న్యూస్ ఛానెల్స్ ఎలా ఉండేవి? న్యూసొస్తే ఆ టైంకి ఇంటిల్లపాది ఎళ్ళిపోయి న్యూస్ ఛానెల్ మీద కూర్చుని ఉండేవాళ్ళం. ఈరోజు అదే న్యూసు రోడ్డు మీదకొచ్చేసింది. మీరు కూడా కొంచెం ఆలోచించండి. నేను కూడా తిట్టగలను. నాకు నోరుంది. నా క్యారెక్టర్ అసలు ఇది కాదు. తిట్టగలను. ఆడ అనగలను, ఈడ అనగలను, ఎల్ వర్డ్స్ యూజ్ ఏదైనా చేయగలను. కానీ నాకొక సంస్కారం ఏడ్చింది. ఇవాళ కాకపోయినా రేపైనా మీరు నన్ను చూడాలి. నేను మిమ్మల్ని చూడాలి. దయచేసి ఎంత సెలబ్రిటీ అయినా కూడా వాళ్ళకంటూ పర్సనల్ స్పేస్ ఉంటది. వాళ్ళ ప్లేస్ వాళ్ళకివ్వండి అని కోరుకుంటున్నాను నేను. Thank you.
Right madam. అలాగే తెలంగాణ గవర్నమెంట్ యాంటీ డ్రగ్ సంబంధించిన క్యాంపెయిన్ కూడా నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా సినిమా ఆహ్, ప్రముఖులైతే దానిపైన ఎక్కువగా అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. దీనిపైన అవేర్నెస్ తీసుకురావడానికి మీరేమన్నా ఆహ్, ఏదన్నా అంటే చేపడతారా? ఏదన్నా ఇనిషియేట్ తీసుకుంటారా? ఎందుకు అడుగుతున్నానంటే మేడం, దీని వల్ల సఫర్ అయింది మీరు కాబట్టి ఇలాంటి ఆహ్, వ్యవహారం అనేది కొంచెం జరుగుతుంది. డ్రగ్స్ తీసుకోవడమే కాదు, డ్రగ్స్ అనే ఆరోపణలు వచ్చినా ఎంత బాధపడుతున్నారో మీరు చూస్తున్నారు. దీనిపైన ఎలాంటి ఒక ఇనిషియేట్ ఏమన్నా తీసుకోబోతున్నారా?
తప్పకుండా అండి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళ ఎప్పుడూ కూడా విక్టిమ్స్ అవుతారండి. వాళ్ళని మనం కాపాడుకోవాలి. అది గవర్నమెంట్ కూడా వాళ్ళని కాపాడుకోవాలి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళు డిప్రెషన్‌కో లేకపోతే తెలియక ఫస్టు ఆహ్, చూస్తున్నారు గదా!
అవును.
సినిమాల్లో అది ఐస్ క్రీముల్లో చిన్న పిల్లలకి అలవాటు చేయడం.
అవును.
ఇట్లా ఇవన్నీ జరుగుతున్నాయి గదా! దాన్ని నివారిస్తున్నారు. అలాగే డ్రగ్స్‌కి అలవాటైన వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన సమాజం మీద, ప్రభుత్వం మీద, మీ మీడియా వాళ్ళ మీద కూడా ఉందండి. నిజంగా ఒకళ్ళెవరైనా డ్రగ్స్ తీసుకున్నారు ఒక అబ్బాయి. ఆ అబ్బాయినో లేతే ఆ అమ్మాయినో మీరిలా ట్రోల్స్ చేయడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకొస్తుంది. ఆ పిల్లోడు ఇంకెందుకు మానేస్తాడు? లేదా ఆ పిల్ల ఎందుకు మానేస్తది? ఇంకా డిప్రెషన్‌కెళ్ళిపోతారు. ఇంకా ఎక్కువ డ్రగ్స్ తీసుకోవడానికి ట్రై చేస్తారు. ఇంకా సమాజం కుళ్ళిపోవడానికి మెయిన్ కారణమవుతుంది. ఆళ్ళ ఫ్యామిలీని మొత్తం రోడ్డు మీదేసేస్తున్నారు ఆ అబ్బాయి చేసిన ఒక తప్పుకి. వాళ్ళ పేర్లు వేసి, వాళ్ళ పేరెంట్స్‌ని వేసి, దాన్ని రోడ్డు మీదకి లాగడం వల్ల ప్రభుత్వం కూడా దీని మీద కొంచెం చర్యలు తీసుకోవాలి సార్. అవేర్‌నెస్ క్రియేట్ చేయాలి. దానికి వంద శాతం నేను ప్రభుత్వంతో ఏకీభవిస్తున్నాను. కానీ అలాగే డ్రగ్స్ తీసుకున్న పిల్లల్ని కాపాడవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది గనక, ఈరోజు ఇలా మీడియా వాళ్ళు ఇలా ట్రోల్స్ చేస్తుంటే ఆ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకొచ్చి డిప్రెషన్‌కెళ్ళిపోయి వాళ్ళ తల్లో, తండ్రో లేతే అదే పిల్లోడు నా ఫ్యామిలీని బయట పడేసాడని వాళ్ళు ఊరేసుకోవడాలు, చచ్చిపోవటాలు జరుగుతున్నాయండి. సో, అవేర్‌నెస్ క్రియేట్ చేయడం వంద శాతం తప్పు లేదు. కానీ ఆ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళని ఇలా రోడ్ల మీద వేయడం వల్ల వాళ్ళని మానసికంగా ఇంకా మీరు ఇబ్బంది పెడుతున్నారు. దానివల్ల వాళ్ళు చచ్చిపోతారు. లేదా వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బందవుతుంది. మీరు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలండి. ప్రభుత్వం కూడా ఏదన్నా తీసుకునేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్. ఈరోజు నేను ఏ తప్పు చేయలేదు. ధైర్యంగా ఉన్నాను. కానీ నేను కూడా ఒక స్టేజ్‌లో వీళ్ళు వేసిన ట్రోలింగ్స్‌కి, వీళ్ళిచ్చిన న్యూస్‌కి ఆహ్, ఒక స్టేజ్‌లో నేను కూడా చచ్చిపోవాలనిపించిందండి నాకు నిజంగా. తర్వాత నేను ఆలోచించాను. ఆల్రెడీ మీకు చెప్పిన విషయమే. అమ్మో! నేను చచ్చిపోతే నా చ శవాన్ని కూడా వీళ్ళు బిజినెస్ కింద వాడేస్తారు అని ఒక భయమొచ్చేసింది. అది కాకుండా మా మదర్ నా పక్కన కూర్చొని, "అమ్మా నేను చాలా ఇదిగా ఉన్నాను. నాకు ఈ వయసులో ను నాకేదన్నా నీకేదన్నా జరిగితే నేనేమైపోతాను? ఒక్కసారి అది కూడా దృష్టిలో పెట్టుకో" అని మా అమ్మ నాకు చెప్పడం, మా తమ్ముడు, నా ఫ్యామిలీ అంతా నా పక్కన ఉండడం వల్ల నేను బతికాను. నేను పౌరుషం కోసం చచ్చిపోతానండి. పరువు కోసం చచ్చిపోతా. నేను ఎంత యుద్ధం చేశాను నేను. ఎవరైనా మోసం చేశానా? ఆ! అసలు నేను తీసుకోలేదు మొర్రో, కావాలంటే మీరు టెస్ట్‌లు చేయండని నేను ఛాలెంజ్ చేశాను కదండీ! ఆ! ఛాలెంజ్ చేశాను కదా! అయినా సరే పోనీ ఏమన్నా వేసిన వాళ్ళేమన్నా చిన్న చిన్న చితకా వాళ్ళు పోనీ పేర్ల కోసం ఏస్తున్నారనుకుంటే కాదు. అన్ని పెద్ద పెద్ద సంస్థలు. ఆ! వీళ్ళ వల్ల నేను అరెస్ట్ అయ్యాను. బేసిక్‌గా ఈ న్యూస్ వల్ల నేను అరెస్ట్ అయ్యానండి. లేకపోతే నన్ను అరెస్ట్ చేసేవాళ్ళు కాదు. డెఫినిట్‌గా పిలుస్తారు. నేను పార్టీకెళ్ళాను. పోలీసులు పిలుస్తారు. నేనెళ్ళాలి. నేను వెళ్ళి సార్ ఇది జరిగింది కదా! నేను ఈ టైంకొచ్చాను. ఈ టైంకెళ్ళిపోయాను సార్. నేను ఈ టైంకి నేను హైదరాబాద్‌లో ఉన్నాను. నాకు దీనికి ఏం సంబంధం లేదు సార్ అని చెప్పేదాన్ని నేను. వెళ్ళాలి డెఫినిట్‌గా. ఒక పార్టీకెళ్ళామంటే అక్కడ అది జరిగిందంటే వాళ్ళు పిలుస్తారు. మన ఇంటికెళ్ళిపోయినా పిలుస్తారు వాళ్ళు. అది తప్పదు. నోటీసొస్తది. నేను ఫేస్ చేశాను. కానీ వాళ్ళందరికీ ఈవిడే చేసేసింది. అడ్డమైన వాళ్ళందరిని తీసుకొనొచ్చి, అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చి ఐదు వేలు, పది వేలు ఇచ్చి, ఆళ్ళని ఈళ్ళని తీసుకొచ్చి నీ చానెల్స్‌లో కూర్చోపెట్టి, నా మీద డిస్కషన్ పెట్టి ఆ! డబ్బులిచ్చి. ఎందుకంత దిగజారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? సెలబ్రిటీ అంటే పాపం నిజంగా చెప్తున్నానండి. ఆహ్, మా ఆ కేస్‌లో ఎవరెవరైతే ఉన్నారో పాపం అందరూ నా వల్ల సఫర్ అయ్యారండి. అందులో చాలా మంది తొంభై శాతం వాళ్ళు ఎవ్వరు తీసుకోలేదు. ఓకే. ఇంకింత పెద్ద కేస్ అయిపోయి, ఇంత వైరల్ అయిపోయిన తర్వాత పోలీసులకి కూడా ఒక ఇదొచ్చేసింది.
ఏ చర్యలు తీసుకుంది? హేమ దగ్గర ఎంత డబ్బులు తీసుకొని వదిలేసావు అని అడుగుతున్నారంటండి. వాళ్ళెవ్వరూ నన్ను డబ్బులు డిమాండ్ చేయలేదు. సో, అరెస్ట్ చేయడానికి రీజన్ అడిగితే, మీరు మీడియాలో ఎందుకు మాట్లాడారు? మీడియాకి మీరు వేడి వీడియోలు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు? దీనిపైన మిమ్మల్ని నేను అరెస్ట్ చేస్తున్నామని అన్నారు. నోటీసులకి రిప్లై ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి తర్వాత కోర్ట్‌లో పెట్టారది. నేను ఎవిడెన్సెస్ మొత్తం తీసి క నేను ఫోన్‌లో ఏదైతే వాళ్ళకి పంపించానో ఆహ్, నేను నాకిలా కోల్డ్ ఉంది, ఒంట్లో బాలేదు, వైరల్ ఫీవర్‌లో ఉన్నాను అని చెప్పి నేను పంపిస్తే, మీడియా వాళ్ళు వైరల్ ఫీవర్ అంటుంది, అదంటుంది, బుకాయిస్తుంది, ఎళ్ళట్లేదు. మళ్ళీ ఇవన్నీ. మరి నేను వైరల్ ఫీవర్ అనేది గాని, ఇది గాని నేను పోలీసులకి మాత్రమే ఇచ్చాను నేను. అది న్యూస్ ఛానెల్‌కి ఎలా వచ్చింది? సో, నేను రిప్లై ఇస్తున్నాను కదా! అది నిజమే కదా! అది. కేవలం ఈ మీడియాలో వచ్చిన దుష్ప్రచారం వల్ల నేను అరెస్ట్ అయ్యాను.
Right madam. Media అనేది టీఆర్‌పీ కోసం చేసిందనుకోవచ్చు. సోషల్ మీడియా వ్యూస్ కోసం అనుకోవచ్చు. ట్రోలర్స్ వాళ్ళ వ్యూవర్‌షిప్ అనుకోవచ్చు. కానీ మీతోటి నటించిన వాళ్ళే, తోటి నటీనటులే టీవీ బిడెట్ ఆహ్, డిబేట్‌లలో కూర్చొని మరి మీరు తప్పు చేశారు. అప్పటికి నేరా ఆహ్, అంటే నేరం అనేది రు రుజువు కాకముందే వాళ్ళు డైరెక్ట్‌గా డిక్లేర్ చేస్తున్నారు మేడం. దాన్ని ఎలా చూడొచ్చు? ఎందుకు మీ మీద ఏమన్నా పర్సనల్ గ్రడ్జ్ లాంటివి ఏమన్నా ఉన్నాయా వాళ్ళకి?
అంటే మేబీ వాళ్ళు ఫేమస్ అవ్వాలనుకుంటున్నారేమోనండి. భగవంతుడు కొంతమందికి కొన్ని ఎఫెక్ట్‌లు ఇచ్చేసారు. పూర్వజన్మలో చేసిన పాపాలకి వాళ్ళకివ్వాల్సింది ఇచ్చేసారు. అది వాళ్ళు ఇంకా గుర్తించట్లేదు. ఇంకా పాపాలు చేసుకుంటూ పోతా ఉన్నారు. అందుకేగా నేను వాళ్ళ మీద పరువు నష్ట దావా ఏసాను కదా! సో, కోర్ట్‌కొస్తున్నారు. అది కూడా ఒకరోజు గెలుస్తాను. ఆ రోజు కూడా మళ్ళీ మాట్లాడదాం మనం. అది.
ఫైనల్‌గా మీరు గెలిసారని చెప్పొచ్చు మేడం. గెలిసారు. ఈ మొత్తం మీద ఈ జర్నీనంతా ఎలా చూడొచ్చు? ఒక మాటలో చెప్పాలంటే?
నేనసలు ఒక మాటలో ఎ ఎక్స్‌ప్రెస్ చేయలేనండి. చాలా నష్టపోయాను. నా కెరియర్ నష్టపోయాను. నా బిడ్డ వ్ పెళ్ళిడు వయసులో ఉంది. తనని నష్టపోయాను. ఆహ్, నాకు ఇప్పుడు మీడియా వాళ్ళ నుంచి నేనొక్కటే అడుగుతున్నానండి. నాకు కావాల్సింది మీరేశారు గదా! డిబేట్లు పెట్టారు. ఆళ్ళని తీసుకొచ్చారు, వీళ్ళని తీసుకొనొచ్చారు. ఆ! వ ఎలా అయితే నా మీద నెగెటివ్ పబ్లిసిటీ చేశారో, దయచేసి ఇప్పుడు నేను గెలిచాను గనక అలాగే పాజిటివ్ పబ్లిసిటీ కూడా చేయండి. ఇది కూడా మీ రెస్పాన్సిబిలిటే గదా! నేను మళ్ళీ కోర్ట్‌కెళ్ళి, కోర్ట్ నుంచి మీకు నోటీసులు పంపించి, నేను కోర్ట్ చుట్టూ తిరిగి, మీరు కోర్టు ఇప్పటికి ఆల్రెడీ నేను అనుభవించిన వ ఇది నాకు చాలు, పెయిన్ చాలు. మదర్‌ని కూడా పోగొట్టుకున్నాను. దయచేసి మీ న్యూస్ ఛానెల్స్‌లో ట్రోలర్స్ గాని ఎవరైతే ఏమేమేశారో అదన్నీ మీ అంతట మీరే డిలీట్ చేసేసారనుకోండి, నాకు ఏ ఇష్యూ లేదు. ఓకే. లేదు అంటారా? నేను కోర్ట్‌కెళ్తాను. కోర్ట్‌నే నమ్ముతున్నాను. నన్ను మీరిందాక అడిగారు. మీ వాళ్ళే మిమ్మల్ని తిట్ నేను కూడా తిట్టగలనుగా. నాకు నోరుందిగా. నేను ఎల్ వర్డ్స్ యూజ్ చేయొచ్చు కదా! కదా! నాకొద్దు. నాకు న్యాయస్థానానికి వెళ్ళాను. న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే నేను తప్పు చేయలేదు. తప్పు చేయలేనప్పుడు న్యాయం దొరుకుతుంది. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. అది.
అలాగే మా అసోసియేషన్ మేడం, ఆర్టిట్ ఆర్టిస్ట్ అసోసియేషన్ మీకు మద్దతుగా నిలిచిందా? ఎందుకంటే ఆ మధ్యల మీరు ఆ కేసులో మీ పైన ఆరోపణలు రాగానే మిమ్మల్ని ఆహ్, సభ్యత్వం రా తీసేసినట్టయితే కొన్ని వార్తలొచ్చినాయి. దాన్ని వెనక్కి తీసుకున్నారా? వా వాళ్ళు ఏ విధంగా మీకు సపోర్ట్ చేశారు?
మీరు చాలా ఇదిగా ఉన్నారు. అప్పుడే ఇచ్చేసారు గదా!
ఓకే.
వన్ వీక్‌లోనే వచ్చేసింది గదా కార్డు. అప్పుడు విష్ణు లేరు. ఇక్కడున్న కొంతమంది ఉంటారు గదా! ఆహ్, ఎలా అంటారు? నేనప్పుడు ఆపోజిషన్ ప్యానెల్‌లో ఉన్నాను. నాకు ఆపోజిషన్ ప్యానెల్ వాళ్ళు గెలిచారు. వాళ్ళకుంటారు గదా! నా మీద కక్ష తీర్చుకోవాలి అని కక్ష పూర్వకంగా చేసిందే తప్ప ఆహ్, వేరేం లేదు. కాకపోతే నేను ఇమ్మీడియేట్‌గా విష్ణుబాబుతో మాట్లాడడం, ఫైట్ చేశాను. నాకు సోకాల్ నోటీస్ ఇవ్వకుండా ఆహ్, సోకాల్ నోటీస్ అంటారా? నోటీస్ ఏదో ఆహ్, నోటీస్ ఇవ్వలేదు నాకు. మేము ఇలా సస్పెండ్ చేస్తున్నాము అంటే నేనెళ్లి ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాలి. నాకు ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా, ఇది కూడా మీడియాలో వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. మీడియా వాళ్ళందరూ మీదకొచ్చేస్తున్నారు, మీద పడిపోతున్నారు అని చెప్పి హడావుడిగా చేసిన విషయం. అంటే ఒక మీడియా తలుచుకుంటే ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం మీరు చేశారు. కదా! సో, మీరెంత ప్రయత్నం చేసినా నేనైతే భయపడలేదు. నేను తప్పు చేస్తే డెఫినిట్‌గా భయపడేదాన్ని. భయపడేదాన్ని, మీకు సారీ చెప్పేదాన్ని, లేతే రికమెండేషన్‌ల మీద మీ మీద ప్రెషర్ తీసుకొచ్చేదాన్ని, లేకపోతే ఇంకొకటి చేసుకునేదాన్ని. నేను తప్పు చేయలేదు గనక ఒక్కదాన్నే పోరాడాను. నాకు నా మా ఎప్పటికీ అండగా ఉంటుంది. అండగా ఉంది. ఇమ్మీడియేట్‌గా నా కార్డ్ ఇష్యూ చేసేసారు. నన్నెవ్వరు ఏమనలేదు. ఈ రోజు వరకు ఒక్కళ్ళు కూడా నన్ను ఒక మాట అనలేదు. ఫస్ట్ టైమ్ అనుకుంటాను. మీడియాలో న్యూస్ వచ్చిన తర్వాత కూడా నాకు ఏమీ జరగకుండా, నన్ను ఎవ్వరు అవాయిడ్ చేయకుండా, నన్ను మంచిగా చూసుకోవడం, ఇంకా ఆప్యాయంగా ప్రేమ ఇంకా నా మీద ఎక్కువ చూపించారు. ఫస్ట్ పర్సన్ అనుకుంటా. మీడియాలో ఒక్క న్యూస్ వచ్చిన తర్వాత ఆ పర్సన్ చాలా హ్మ్, డౌన్‌ఫాల్ అయిపోతాడు. ఎందుకంటే ఎవ్వరు హెల్ప్ చేయరు. పక్కింటోళ్ళు కూడా కనీసం మొఖం కూడా చూడరు వీళ్ళేసిన న్యూస్‌లకి. నా అపార్ట్మెంట్స్‌లో మొత్తం మా నైబర్స్ అందరూ మేము నీ వెనకాల ఉన్నాం హేమ, నువ్వేంటో మాకు తెలుసు. ఇక్కడ ఈ ఇంటికొచ్చి ఆల్రెడీ టెన్ ఇయర్స్ అయిపోయిందండి. నేనేంటో మా కమ్యూనిటీలో అందరికీ తెలుసు. నా బిడ్డకి నేను లేనప్పుడు నా బిడ్డకి సపోర్ట్‌గా నిలబడ్డారు. మేమున్నాంరా, ఎవ్వరికి నువ్వు ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వక్కర్లేదు Disha, we are with you అని చెప్పేసి. ప్రతి ఒక్కరు నాతో ఉన్నారండి. కాకపోతే నేను మానసికంగా నలిగిపోయాను. అది.
అలాగే మేడం, ఈ ఆహ్, అంటే పద్దెనిమిది నెలలుగా జరుగుతున్న ఈ మొత్తం ఉదంతంలో మీకు ఎవరో అంటే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటది మేడం. దీని వెనకాల ఒక కావాలనే కొంతమంది చేశారు అనేది. దానివల్లనే మీరు ఎప్పుడు వెళ్ళంది అంటే కలలో కూడా ఊహించంది జైలుకి కూడా వెళ్లారు. దీన్ని అంటే ఎవరెవరో అనేది మీకు ఒక ఐడియా వచ్చిందా? వాళ్ళ పైన ఖచ్చితంగా రిటాలియేషన్ ఉండబోతుందా?
నాకు ఎవరో నన్నేమి జైల్‌లో పెట్టించలేదండి. జస్ట్ ఓన్లీ మీడియా వాళ్ళు. వాళ్ళ పబ్లిసిటీ కోసం, వాళ్ళ దానికోసం వాళ్ళే వేశారు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానుగా, ఓన్లీ మీడియా. నా వెనకాల ఎవ్వరు లేరు. నేను నేనంత పెద్ద బిజినెస్ వుమెన్ ఏం కాదు. నా వెనకాల శత్రువులుండి నన్ను తీసుకెళ్ళి పెట్టించడానికి అనేది ఏమి లేదు. సరే, జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ చాలా గొప్ప గొప్పోళ్ళయ్యారండి. ఇన్ ఫ్యూచర్ నేను కూడా గొప్పదాన్ని అవుతానేమో, will see.
పాజిటివ్‌గా తీసుకుంటున్నారు.
డెఫినిట్‌గా పాజిటివ్‌గానే తీసుకుంటా. ఎందుకంటే నేను తప్పు చేయలే. నేను తప్పు చేయనప్పుడు నేనెందుకు నెగెటివ్‌గా తీసుకోవాలి? నేను పాజిటివ్‌గానే తీసుకుంటా.
అలాగే చాలా రోజుల నుంచి మీరు వెండితెర పైన కూడా కనిపించట్లేదన్న ఒక వార్తలైతే వి- వింటున్నా మేడం. మరి త్వరలో ఎప్పుడు మీరు అరంగేట్రం మళ్ళీ ఆహ్, ఎప్పుడు కనిపించబోతున్నారు? అంటే ఇది గ్యాప్ అనుకోవచ్చా? లేదంటే ఇది మీకు ఎఫెక్ట్ పడిందనుకోవచ్చా? త్వరలో ఎప్పుడు మళ్ళా మరొకసారి వెండితెరపై కనిపించబోతున్నారు?
ఆ!
ఆహ్, యాక్చువల్‌గా నేనే గ్యాప్ తీసుకున్నానండి. తర్వాత పెద్ద మూవీస్‌లో మంచి క్యారెక్టర్స్ కూడా ఏం రాలేదు. అయ్యో! దీన్ని వదిలేస్తున్నానేమో అని ఫీల్ అయ్యే క్యారెక్టర్స్ కూడా ఏం రాలేదు. ఆహ్, నేను గ్యాప్ తీసుకోవడానికి రీజన్ నేనే. కాకపోతే ఈ పద్దెనిమిది నెలలు ఏదైతే ఇష్యూ వచ్చిందో, ఇష్యూ వచ్చిన తర్వాత నేను ఈ టెంపుల్స్‌కెళ్ళడం, ఫ్రెండ్స్‌తో వెళ్ళడం, ఇవన్నీ తిరగడంలో ఆహ్, అక్కడున్న వాళ్ళు ఆహ్, టెంపుల్స్‌కొచ్చిన ఆడవాళ్ళు అవ్వనివ్వండి, టెంపుల్‌లో వర్క్ చేసేవాళ్ళు అవ్వనివ్వండి, ఎస్పెషల్లీ లేడీస్. పెళ్ళిళ్ళకెళ్ళనివ్వండి, ఫంక్షన్‌లకెళ్ళనివ్వండి, వాళ్ళందరూ వచ్చేసి నా చేతులు పట్టేసుకొని, "you are a fighter అమ్మా! నువ్వు ఫైట్ చెయ్యి. మేమందరం నీతో ఉన్నాము. నువ్వు భయపడక్కర్లేదు. ఏంటమ్మా ఆళ్ళు" అని వాళ్ళనైతే మీడియా వాళ్ళని, ఇవి సోషల్ మీడియా వాళ్ళనైతే తిట్టని ఆడవాళ్ళు లేరు. నా చేతులు పట్టేసుకొని గట్టిగా. మన దుర్గమ్మ గుడికెళ్తే కూడా అంతే. గుడిలో కూడా పట్టేసుకొని, చేతులు పట్టేసుకొని, "నువ్వు డెఫినిట్‌గా నువ్వు ఫైట్ చేయమ్మా. మేమందరం ఉన్నాం నీతో" అని చెప్పి సపోర్ట్ ఇచ్చారు నాకు. అంటే ఇంత ట్రోల్స్ జరిగిన తర్వాత, ఇంత నన్ను బ్యాడ్ చేసిన తర్వాత కూడా అన్ని లక్షల మంది నా చేతులు పట్టుకొని మాట్లాడుతున్నారంటే because of I am a celebrity and movie actress. నేను చేసిన క్యారెక్టర్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలాగా, వాళ్ళ అక్కలాగా, వాళ్ళ వాళ్ళ ఇంట్లో మనిషిలాగా నన్ను ట్రీట్ చేశారు. సో, అది నేనెక్కడో నేను సినిమాల్లో మానేసి మిస్ అయిపోయానేమో అనిపిచ్చింది. ఈ పద్దెనిమిది నెలల జర్నీలో ఎయిటీన్ మంత్స్, సిక్స్టీన్ మంత్స్ ఈ జర్నీలో నాకలా అనిపిచ్చింది. సో that మళ్ళీ మూవీస్‌లో యాక్ట్ చేయాలి. మళ్ళీ ఇదిగో ఇదొచ్చేదాకా వెయిట్ చేశాను యాక్చువల్‌గా. ఇదొచ్చిన తర్వాత ఇప్పుడు నేను గర్వంగా వెళ్ళి అడుగుతా. <smacks lips> ఇంతవరకేంటంటే నా మనసులో నాకొక గిల్ట్ ఉండిపోయింది. సో, ఇప్పుడు ఆ గిల్ట్ పోయింది గనక నేను ధైర్యంగా వెళ్ళి మా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని గాని, సుకుమార్ గారిని గాని, ఇలా మా ప్రొడ్యూసర్‌ని, డైరెక్టర్‌ని ఇప్పుడు నేను అడుగుతాను ధైర్యంగా. నేను మళ్ళీ నేను రీబ్యాక్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆడియన్స్ కోసం. నాకింత ప్రేమనిచ్చి ఇంత సపోర్ట్ చేశారు. ఎక్కడికి వెళ్తే అక్కడ పూజారులు, గుళ్ళో పూజారులు నా పేరున అర్చనలు, పూజలు, హోమాలు కూడా చేశారు. సో, వాళ్ళ కోసం నేను మళ్ళీ యాక్ట్ చేయాలనుకుంటున్నాను. అంటే అంత ప్రేమ ఎక్కడి నుంచొచ్చింది? మూవీస్ నుంచొచ్చింది. ఆ ప్రేమ కావాలి నాకు. మళ్ళీ నేను వాళ్ళ ప్రేమ కోసం నేను మళ్ళీ యాక్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
Thank you madam. Thank you very much. ఇదండి బెంగళూరు ఏదైతే బెంగళూరు హైకోర్టు క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత ఆ Volga Times తో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ మనకు హేమ గారు ఇచ్చారు. Thank you very much madam.
Thank